गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, कंठस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता।
షాద్నగర్లో ఎన్నో గణేష్లు అన్ని పోటీదారుగా ఎంతో ఎంతో ఖర్చుతో కూడుకొని అందరూ కూడా భక్తితో, భక్తి శ్రద్ధలతో వినాయకుల నిమజ్జనాలు ఎంతో పవిత్రంగా, మరి ఈసారి మహిళలు పాల్గొని డ్రెస్ కోడ్లతో పాల్గొని అందరూ కూడా ఎంతో పవిత్రంగా షాద్నగర్లో చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి అందులో ప్రత్యేకత 2-3 గణేష్లలో పెద్ద ఎత్తున అయింది. మరి చిన్నగా పెట్టినా మరి ఎంతో సమాజానికి ఎంతో మెసేజ్ పాస్ చేయడంగా మరి ఈ సిద్ధి వినాయక గణేష్ మండపంలో అనిల్ చారి వాళ్ళ బృందం, శ్రీనివాస్ మాజీ సర్పంచ్ రాజపల్లి అందరూ కూడా మరి కట్టె తోలుతో మరి మట్టి వినాయకంతో నిర్వహించి సమాజానికి ఎప్పుడు కూడా మరి ఈ ఆక్సిజన్ గణేష్ మరి ఈ సమాజానికి మెసేజ్ పాస్ చేయడం జరిగింది. మరి ఇట్లాంటి మెసేజ్ పాస్ చేసుకోవడంలో సమాజంలో పిల్లలు కానీ రాబోయే తరానికి కానీ ఈ ఆక్సిజన్ గణేష్ ఇట్లాంటివి కానీ పర్యావరణ రక్షణ గురించి కానీ వీళ్ళందరికీ కూడా మెసేజ్గా పాస్ చేయడం వీళ్ళకి సంతోషం. మరి ఈ వినాయకుడు ఇట్లా నిర్వహించినందుకు గణేష్ నిమజ్జనం వారికి, ఈ మండపం వారికి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మెసేజ్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి గణేష్ పండుగ కూడా ప్రతి ఒక్కరు కూడా మండపాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరు కూడా లేదన్న ఒక 50 నుంచి 25 మొక్కలు నాటితే మరి షాద్నగర్లో సస్యశ్యామలంగా పచ్చగా నిలుస్తాయని చెప్పి, అదేవిధంగా చెత్త విషయంలో కూడా మరి ఈ చెత్త విషయంలో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కలిగించేసి చెత్తను పడేస్తే చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకే దోమలు మన అసౌకర్యం అయిన మరి ఎన్నో రోగాలు వస్తున్నాయి. కాబట్టి దాన్ని కూడా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా దీని బాధ్యత కావాలి. ఎందుకంటే మున్సిపాలిటీ అన్ని పనులు చేయలేదు. మున్సిపాలిటీకి తోపు మనం బాధ్యతగా నిర్వహిస్తే మున్సిపాలిటీ కూడా ఎంతో మరి ఆదర్శంగా మన షాద్నగర్ ఉంటాయని కోరుకుంటూ మళ్ళీ ఇట్లాంటి మెసేజ్ పంపించిన గణేష్ మరి ఈ ఆక్సిజన్ గణేష్ నిర్వహించినందుకు ఈ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా?
అనిల్,
చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటిది లాస్ట్ ఇయర్ కూడా మేము పార్టిసిపేట్ చేసినాం, అందులో సెకండ్ వచ్చినాం. ఇయర్ ఫస్ట్ రావాలని అనుకున్నాం, అది నిజంగానే జరిగింది. దానికి మా గణేష్ కృప ఎప్పుడు మా మీద ఉంటుంది. మాకు ఓటేసి ఆదరించిన ప్రతి ఒక్క ప్రేక్షకునికి, భక్తునికి, ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక నమస్కారం, thanks అందరికీ. అలాగే మా దగ్గర మొదటి నుంచి ప్రతిసారి ఒక 8 ఇయర్స్ నుంచి పెడుతున్నాం. అందులో 5 ఇయర్స్ నుంచి మేము మట్టి గణపతిని పెట్టడం స్టార్ట్ చేసినాం. ప్రతిసారి మట్టి గణపతి కూడా పిఓపికి సాటి లేకుండా ఈక్వాలిటీ, పిఓపి మట్టి అనే ప్రతి ఒక్కరు డౌట్ఫుల్గా పడేంత మంచిగా మేము చేయడం జరుగుతుంది. ఇది మాకు వినాయకుడు అందించిన వాళ్ళకి కానీ, మేము మా యూత్ మెంబర్ కానీ, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము thanks చెప్తున్నాం. అలాగే మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర కాన్సెప్ట్ ఎట్లుందంటే, వినాయకుడు అంటే మేము ఎట్లా చేస్తామంటే మట్టితో వినాయకుని తయారు చేస్తాం, అలంకరించడం ఆకులతోటి, పూజించడం పువ్వులతోటి, వేసేది వాటర్ తోటి. వినాయక చవితి అంటే ఆకృతి కాదు, ఇది ఒక ప్రకృతి. ఈ కాన్సెప్ట్ తోటే ప్రతి ఒక్కరం మేము ప్రకృతిని మనం కాపాడదాం, మన నలుగురితో కాపాడిద్దాం. ఇది మా దగ్గర ఉంటుంది. మన నేచర్ బాగుంటేనే మన ఫ్యూచర్ బాగుంటుంది. సో దాని విషయంలోనే మన ప్రకృతిని ఖచ్చితంగా మనం కాపాడాలి. మనం కాపాడిన తర్వాత నలుగురికి మనం మార్చి చెప్పాలి. అదే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఒక్కరమే కాదు, మా యూత్లో ప్రతి ఒక్కరికి అదే. మట్టిది అంటేనే మా వాళ్ళకి అందరికీ ఓకే అంటారు, దాన్ని వేరేదంటే వద్దులే లైట్. ప్రతిసారి మేము పిఓపి పెట్టినాము, అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మట్టి తినగానే ఒక లేని ఉత్సాహం ఎక్కువైంది అనమాట. దానికి మాకు కూడా చాలా thanks. ఇలా ఆదరించి అయితే నెక్స్ట్ టైం కూడా ఇంకా ఇంకా బెటర్ చేయడానికి మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఒక ఛాలెంజ్ విసిరారు, మొక్కలను కూడా నాటితే బాగుంటుంది అని చెప్పి, దాన్ని స్వీకరిస్తారు?
1000% స్వీకరిస్తాం. దాన్ని ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అవసరం లేదు, రేపటి నుంచి మేమే అమలు చేస్తాం దాని గురించి ఖచ్చితంగా. ఇప్పుడు వీలైతే ఇప్పుడే కూడా అమలు చేసేస్తాం. ఎందుకంటే అది పెద్ద అది మేము అనుకున్నది, వాళ్ళు చెప్పింది కూడా ఒకటి ఏంటంటే నేచర్ మనం మంచిగా చేయాలి. ఇప్పుడు మాకున్న సరౌండింగ్లో మేము చెట్లు నాటితే మాకే కదా మన బెనిఫిట్. అలా దానికి మేము ఖచ్చితంగా చెప్తాం. అది ఒక మంచి మాట, దాన్ని మంచి మాట తీసుకొని మేము ఇంకా దానికి ఇంకెక్కువ చేస్తాం. 50 చెప్తే 100 అయినా చేస్తాం. అట్లా యూత్ మెంబర్ మేము 60 మంది ఉంటాం. ప్రతి ఒక్కరు రెండు రెండు చెట్లు పెట్టినా మాకు 120 చెట్లు అవుతాయి.
నేచర్ను కాపాడాలి, చెట్లు నాటాలి, సమాజానికి మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే మనిషి ఎదుగుదల నుంచే ఇప్పుడు చిన్న ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి కూడా ఏదైనా అలవాటు చేసే పిల్లలు అదే విధంగా అలవాటు అవుతారు. కాబట్టి మన కొన్ని దేశాలలో చూస్తే చాక్లెట్ పేపర్ కూడా తిని జేబులు వేసుకొని ఇంటికి తీసుకుపోయి డస్ట్బిన్లు వేసే సంస్కారం ఉంది. మన దగ్గర తిని ఎక్కడిదక్కడ పడేసే సంస్కారం పోవాలని చెప్పి మరి అది జనరేషన్ చిన్న చిన్న పిల్లల దగ్గరికించే మన యూత్ కాడికించే రావాలని చెప్పి మరి అదేవిధంగా ఇట్లా ఈ మెసేజ్లు పాస్ అవుతుంటే ప్రతి ఒక్కరికి స్పందన వచ్చి ప్రతి ఒక్కరు కూడా మరి దానికి అలవాటు పడతారు. కాబట్టి మనిషి అలవాటు పడితే ప్రతి ఒక్కరు కూడా మరి అదే స్థాయిలో పోతారు. కాబట్టి మరి అందరికీ కూడా ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నిమజ్జనాన్ని కూడా శ్రద్ధగా చేసి భక్తి శ్రద్ధలతో పోవాలని చెప్పి మరి అక్కడ పోయిన బొబ్బుల చెరుక నిమజ్జనం చేసే కాడికి చిన్నపిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకొని మండపాల్లో అందరూ కూడా పోయి అందరూ కూడా మరి ఇంటికి జాగ్రత్తగా వచ్చి అందరి తల్లిదండ్రుల లోపల సంతోషాన్ని వెలుగు చూపాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
షాద్నగర్ ప్రజలకు అలాగే మున్సిపాలిటీ ప్రజలకు వినాయక నిమజ్జన శుభాకాంక్షలు. అలాగే 9th వార్డులో గల విజయనగర కాలనీలో గల సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో గత 9 రోజుల నుంచి వీళ్ళు చాలా ఘనంగా పూజలు నిర్వహిస్తూ వేల మంది జనాలు ఇక్కడ వచ్చి విజిట్ చేయడము, ఏదో ప్రకృతి గణపతిని పెట్టిన సందర్భంగా చాలామంది జనాలు వచ్చి ఇక్కడ పూజలు చేయడము చాలా బాగా జరిగింది. అయితే ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్ నరేంద్రన్న గారు ఒక ఛాలెంజ్, మా యూత్కి ఒక ఛాలెంజ్ వదిలి ప్రతి మండపం దగ్గర ఒక 10 నుంచి 50 మొక్కలు పెడితే ఫర్దర్గా మనకి ఫ్యూచర్లో చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే మనం నేచర్ని రక్షిస్తే మనకు మళ్ళీ రిటర్న్ జరుగుతుంది కాబట్టి.
TV11 ఏదైతే కాంటెస్ట్ ShadnagarKaRaja2025 contest నిర్వహించిందో, ఈ కాంటెస్ట్ కి మీరందరూ వేసిన ఓట్లతో మీ పోలింగ్ తోనే మన ఆక్సిజన్ గణేష్ ఫస్ట్ ప్లేస్ లో నిలిచింది. దానికి స్పందించి మన షాద్నగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఆర్థిక బహుమతిని కూడా, నగదు సాయం కూడా అందజేయడం జరిగింది విన్నర్ కి. ముఖ్యంగా TV11 ప్రేక్షకుల తరపున, TV11 తరపున అన్నయ్యకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నా. మీ సహకారం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇది మొత్తంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆ గణపతి ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాను.